Hello hi friends, ఛానల్కి స్వాగతం. ఏపీలో రైతులకు చంద్రబాబు గారు రైతు భరోసా కింద 20,000 అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లలో వేస్తామని చెప్పారు ప్రతి రైతుకి. అయితే ఈ అమౌంట్ అనేది ఎప్పుడు పడుతుంది, దీని అర్హతలు ఏంటి, అలాగే ఈ అమౌంట్కి సంబంధించినటువంటి ఫుల్ కాన్ఫరెన్స్ అనేది మనకు ఎప్పుడు నిర్వహిస్తారు, ఎప్పుడు అకౌంట్లో అమౌంట్ అనేది జమ చేస్తారు అనేది అయితే ఇవాళ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇక మ్యాటర్ విషయానికి వచ్చినట్లయితే మనకు రుణమాఫీ మీద కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే చూసుకుంటే ప్రజెంట్ మనకు ఏపీ ప్రభుత్వం దాదాపు సూపర్ 6 పథకాలలో రైతు భరోసా కూడా ఒకటి. ఇది ప్రతి రైతుకి దాదాపు 20,000 అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో వేయడానికి, రైతులకు అండగా ఉండడానికి స్కీమ్ తేవడం అనేది జరిగిందనమాట. బట్ ఈ డబ్బులు అనేవి ఎప్పుడు వేస్తారు అనేది అయితే చూద్దాం. ఈ పథకం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అన్నదాత సుఖీభవ. ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి వాళ్ళ అకౌంట్లో 20,000 వరకు అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే ముందుగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్రజెంట్ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అమౌంట్ అనేది క్రెడిట్ అయితే చేసుకోవడానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ తీసుకునే వాళ్ళకైతే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అయితే ఈ పథకం అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, ఎప్పటి నుంచి దరఖాస్తులు తీసుకుంటారనేది మనకు అఫీషియల్గా అప్డేట్స్ రావాల్సి ఉంది. అలాగే ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి లింక్ అనేది మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అలాగే కేవైసీ లింక్ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మనకు చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అయితే ఇక అమౌంట్ అనేది ఎన్ని విడతల వారీగా ఎంత ఇస్తారు అనేది చూద్దాం. ఫస్ట్ చూసుకుంటే అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ విడత 7,000 రూపాయలు ఇస్తారు. నెక్స్ట్ పిఎం కిసాన్ యోజన కింద మనకు 2,000 అమౌంట్ అనేది కలిపి ఇవ్వడం జరుగుతుంది. అంటే మొత్తం 9,000 అమౌంట్ అనేది మనకు ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా విడతల వారీగా ఇవ్వడం జరుగుతుంది. పిఎం కిసాన్ అనేది దాదాపు 3 విడతల్లో 2,000 చొప్పున 6,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకు ఈ రైతుకు సంబంధించిన రైతు భరోసా 2 విడతల్లో 7,000 7,000 14,000 టోటల్గా 20,000 అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. అలాగే చూసుకుంటే రైతుల రుణమాఫీ గురించి కూడా అప్డేట్స్ అనేవి చర్చలు జరుగుతున్నాయి. దీని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి దీని గురించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా ఎలా అప్లై చేసుకోవాలన్నా మన ఛానల్ వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే రుణమాఫీ చేయట్లేదని చెప్పి చాలా కంగారు పడుతున్నారన్నమాట. బట్ రుణమాఫీ అనేది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, వీటి గురించి కూడా మనకు అఫీషియల్గా అప్డేట్స్ రావాల్సి ఉంది. కానీ ఏ అప్డేట్ వచ్చినా కానీ, ఏ గవర్నమెంట్ స్కీమ్ గురించి వచ్చినా కానీ మన ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీరు ప్రతి వీడియో చూడాలని అనుకుంటే లైక్ చేయండి ఫస్ట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేటువంటి గవర్నమెంట్ ఏ స్కీమ్ అయినా ఏ అప్డేట్ అయినా మన ఛానల్లో అందరికంటే ముందుగానే మీరు చూడొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సైనింగ్ ఆఫ్, జై హింద్.